ఫైనల్గా సుప్రీంకోర్టు అనేక కేసుల్లో మొత్తం కేసుల్ని 4 రకాలుగా విభజించింది. నెంబర్ 1 ఏంటంటే offences punishable with imprisonment of 7 years or less అనమాట. అంటే 7 ఏళ్ళు జైలు శిక్ష పడే కేసులు వాటిని నెంబర్ 1 ఏగా 1గా ప్రకటించింది. నెంబర్ 2 7 ఏళ్ళ కంటే పైబడిన కేసులు, అంటే డెత్ పనిష్మెంట్ కావచ్చు, లైఫ్ ఇంప్రిజన్మెంట్ కావచ్చు, ఇలాంటి కేసుల్ని రెండవ కేటగిరీగా ప్రకటించింది. మూడవ కేటగిరీ స్పెషల్ చట్టాలు, అంటే స్పెషల్ యాక్ట్స్ అంటారు వీటిని. అవి NDPS 1985లో వచ్చింది కావచ్చు, PMLA 2002లో వచ్చింది కావచ్చు, 2012లో, ఉపా కావచ్చు. ఉపా అనే ఒక చట్టం ఉంది, అది 1967లోనే వచ్చింది. అట్లాగే కంపెనీస్ యాక్ట్ 2013లో, పోక్సో 2012, ఇలాంటి కొన్ని స్పెషల్ చట్టాలన్నీ మూడవ కేటగిరీలో చేర్చింది. నాలుగవ కేటగిరీలో ఎకనామిక్స్ అఫెన్సెస్, అంటే అవినీతులు కావచ్చు, డబ్బులు దుర్వినియోగం కావచ్చు, ఇది ఈ 4 రకాల సెక్షన్లు చేర్చి ఫస్ట్ దాంట్లో అసలు అరెస్ట్లే చేయొద్దని చెప్పింది. ఫస్ట్ది ఏది, 7 ఏళ్ల కంటే జైలు శిక్ష తక్కువ పడే వాటిలో అరెస్టులు చేయకండి, వాళ్ళని విచారణకు పిలిపించండి. 41A అప్పట్లో CRPC, ఇప్పుడు 35 BNSS Bharatiya Nagarik Suraksha Sanhita 35, అప్పుడేమో CRPC criminal procedure కోడ్లో 41A కింద నోటీసులు ఇవ్వండి, అతను విచారణకు రాకపోతే అప్పుడు బెయిలబుల్ వారెంట్ ఇవ్వండి, అప్పుడు కూడా రాకపోతే అప్పుడు నాన్ బెయిలబుల్ వారెంట్ తీసుకోండి కోర్టులో, అప్పుడు అతన్ని కోర్టు ముందు పెట్టండి. అప్పుడు కూడా అతను కరెక్ట్గా వచ్చి ఇంక మీదట వస్తాననుకుంటే దాన్ని బెయిలబుల్ వారెంట్గా మార్చేయాలి, అంతేగాని జైల్లో పెట్టద్దు అనేది క్లియర్గా చెప్పింది ఫస్ట్ దాంట్లో. సెకండ్ ఏంటి, 8 ఏళ్ళు 7 ఏళ్ళ కంటే జైలు శిక్షలు ఎక్కువగా డెత్ లేకపోతే ఇంప్రిజన్మెంట్ పడే దాంట్లో కూడా విచక్షణ చూపించాలి. నీ అబ్సల్యూట్గా అరెస్ట్ అవసరమా, ఈ అరెస్ట్ ఎందుకోసం చేస్తున్నాం, పర్పస్ ఏంటి, ఆబ్జెక్టివ్ ఏంటి, ఇవన్నీ ప్రశ్నించుకొని పోలీసులు అరెస్ట్ చేయాలి అనేది మూడవది. రెండవ ఇది. మూడవది స్పెషల్ యాక్ట్. స్పెషల్ యాక్ట్లలో ఫర్ ఎగ్జాంపుల్ PMLA ఉంది. PMLA section 45 ప్రకారం బెయిల్ ఇవ్వద్దు అనేది అంత ఈజీగా ఇవ్వకూడదు అని ఉంది. అలాంటి వాటిలో కూడా అబ్సల్యూట్ ప్రాథమికంగా అతన్ని జైల్లోనే పెట్టాలి, జైల్లో పెట్టకపోతే సాక్షుల్ని బెదిరిస్తాడు, లేకపోతే ప్రలోభాలకు గురి చేస్తారు, సాక్ష్యాధారాలను తారుమారు చేస్తారు, లేదు విదేశాలకు పారిపోతారు అనుకున్నప్పుడు మాత్రమే జైల్లో పెట్టాలి అనేది కూడా వాళ్ళు చెప్పారు. ఇక మూడవది ఎకనామిక్ అఫెన్సెస్లో స్ట్రిక్ట్గా ఉండాలి, కానీ ఈ రూల్ దానికి కూడా వర్తిస్తుంది, మూడో క్లాజ్ రూల్ అని చెప్పింది. అంటే ఓవరాల్ ఎసెన్స్ ఏమంటే సుప్రీంకోర్టు చెప్పింది, ఏ వ్యక్తినైనా 7 ఏళ్ల తక్కువ ఉంటే అరెస్టు చేయొద్దు అని చెప్పింది. కానీ అరెస్ట్ లీగల్గా తీసుకుంటే అరెస్ట్ చేయొచ్చు, రిమాండ్కి కూడా పెట్టచ్చు. కానీ అది గుడ్డిగా చేయకండి అనేది సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? సంబంధం లేని వాళ్ళు కేసులు పెడుతున్నారు. వాళ్ళు ఎందుకు కేసులు పెట్టారు, వాళ్ళకి సంబంధం ఏంటి అనేది తెలియదు. కేసులు పెట్టగానే వచ్చి అరెస్టులు చేసి తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోయి అర్ధరాత్రులు వస్తున్నారు. ముందు రోజు తర్వాత డేట్ వేసి పోసాన్ని అరెస్ట్ చేశారు. తర్వాత అతన్ని ఫిర్యాదులో లేని సెక్షన్లు పెట్టేస్తున్నారు పోలీసులు. పెట్టేసి దానికి ఏమీ గ్రౌండ్స్ చూపించట్లేదు. ఇతను ఆర్గనైజ్డ్ క్రిమినల్గా ఉన్నాడు పోసాని అనే దానికి ఏమన్నా గ్రౌండ్ ఉందా? అది వాదించి అది తప్పని తేలినా కూడా మళ్ళీ మ్యాజిస్ట్రేట్లు గుడ్డిగా ఇచ్చేస్తున్నారు. నిన్న కూడా కర్నూలులో 14 రోజులు ఇచ్చేశారు గుడ్డిగా. అలా ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసినాక ఒక దాంట్లో అరెస్ట్ చేసినాక మళ్ళీ రకరకాల కేసులు పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరెవరో సంబంధం లేని జిల్లాలో అంతా పెట్టి జిల్లాలు జిల్లాలు తిప్పి హరాస్ చేస్తున్నారు. అట్లాగే అర్ధరాత్రులు ఎత్తుకుపోయి వాళ్ళని కోర్టుకు పెట్టకుండా ఉన్నారు. అందుకని హెబియస్ కార్పస్ కూడా పెరిగాయి. సో కోర్టులు చెప్పింది గవర్నమెంట్స్ ఫాలో కావట్లేదు. రీసెంట్గా అరుణ్ మిశ్రా అని ఆయన సుప్రీంకోర్టు అడ్వకేట్ కూడా ఈ దేశం నుంచి పారిపోవడం బెటరు, ఈ దేశం నుంచి నేను వెళ్ళిపోతాను, ఈ దేశంలో న్యాయం లేదు అనేది సుప్రీంకోర్టు జడ్జే సాక్షాత్తు ఆయనే వాపోయారంటే మన పరిస్థితి అర్థమవుతుంది ఇండియాలో రాజకీయాల పరిస్థితి. అంటే జడ్జిలు చెప్పిన న్యాయ వ్యవస్థ మీద కానీ జడ్జిల మీద కానీ తమకు అనుకూలంగా లేకపోతే ఏమాత్రం గౌరవం చూపించట్లేదు ఎవరైనా. జగన్ ప్రభుత్వంలో అదే జరిగింది. జగన్ అనేకసార్లు కోర్టుల్ని ధిక్కరించాడు. సాక్షాత్తు డీజీపీని కోర్టు పిలిపించి మందలించింది. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా ఘోరంగా అక్రమ అరెస్టులకు తెరలేపింది, అక్రమ సెక్షన్లు పెట్టేస్తుంది. హరాస్ చేయడం అనేది క్లియర్ కనబడుతుంది. చట్టాన్ని రాజ్యాంగాన్ని ఏమాత్రం కూటమి ప్రభుత్వం పట్టించుకుంటున్నట్టు కనిపించట్లేదు. ఈ క్రమంలో హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఈ కామెంట్లు చేసింది, వాళ్ళను హింసిస్తానని. అయితే లోకేష్ అలా రాసుకోవడం వెనక కూడా మళ్ళీ రీజన్ ఉంది. ఎందుకు రాసుకోవాల్సి వచ్చింది లోకేష్? దానికి జగనే కారణం. Red book, Lokesh red book కారణం ఎవరు? మళ్ళీ జగనే కదా. ఎందుకంటే జగన్ వీళ్ళని అరెస్ట్ చేయించి కొంతమంది బ్యూరోక్రాట్స్ పోలీసుల ద్వారా కూటమిలో ఉన్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అరెస్ట్ చేయించడం వల్లే లోకేష్ పేర్లు రాసుకోవచ్చు. ఇప్పుడు కనీసం లోకేష్ కానీ వీళ్ళు కానీ మేము జగన్ లాగా చెయ్యం, మేము డిఫరెంట్గా చేస్తాం అని కానీ నిరూపించగలిగితే ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టచ్చు. కానీ వీళ్ళు మేము ఇంకా ఎక్కువ చేస్తాం, మేము ఇంకా ఘోరంగా చేస్తాం అని వీళ్ళు డిసైడ్ అయ్యి చేస్తుంటే జగన్ ఇంకా ఎక్కువ చేస్తాడు కదా మళ్ళీ. సో ప్రజల్లో కూడా వాళ్ళు చేశారు, మీరు చేశారు, మీరు చేశారు, వాళ్ళు చేశారు అన్నట్టుగా అయిపోతుంది తప్ప తేడా అనేది ఒక మేము ఒక డిఫరెంట్ వాడి కంటే జగన్ కంటే బెటర్ మేము అన్న ఇది చంద్రబాబు ప్రభుత్వం తీసుకురావడంలో ఫెయిల్ అవుతుంది. అంతకంటే వరస్ట్ మేము అదేదంటారు కదా, ఆయనే లోకేష్ నేను పరమ మూర్ఖుడు నేను చాలాసార్లు చెప్పుకున్నాడు. జగన్ కూడా ఎవరు మూర్ఖుడు కాదు, నువ్వు మూర్ఖుడు అయితే అతను మూర్ఖుడు స్క్వేర్.
కాబట్టి మళ్ళీ నువ్వు మూర్ఖుడు ఇంకేదో అవ్వాలి అంటే సీక్వెల్స్ వస్తూ ఉంటాయి కదా డబ్బులు సినిమాలు, అలాగా వీళ్ళు సీక్వెల్స్ తీసుకుంటా వెళ్తున్నారు రివెంజ్లో.
ఓకే. ఓకే.
ఇది ఏ రకంగానూ ప్రజలకు ఉపయోగపడేది కాదు, ఉంచే కార్యక్రమం చేస్తున్నారు.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే పోసానికి ఆల్రెడీ 60 ఏళ్ళు దాటింది, ఆయనకి ఆల్రెడీ హార్ట్ సర్జరీ జరిగింది. ఇప్పుడు ఆయన సబ్ జైలు లాంటి జైళ్ళల్లో కానీ ఉంటే, సబ్ జైళ్ళల్లో ఏమంటే చాలా ఘోరంగా ఉంటాయి కండిషన్లు, మినిమం రిక్వైర్మెంట్స్ ఒక మనిషికి ఉండాల్సినవి ఏవి ఉండవు అందులో. సో ఇలాంటి వ్యక్తులు అక్కడ ఉండడం చాలా కష్టమవుతుంది. పైగా మీడియా విపరీతంగా ఆయనకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అన్నా కూడా దాని డ్రామాగా చెప్తున్నారు. 66 ఏళ్ళ మనిషి, ఆల్రెడీ ఒక హార్ట్ సర్జరీ అయిన వ్యక్తి కి హెల్త్ ఇష్యూస్ అనేవి వెరీ కామన్. సో అలాగా ఆయన్ని కేసుల మీద కేసులు పెట్టి పీటీ వారెంట్లు, పీటీ వారెంట్ అంటే ఇప్పుడు ఏమైందంటే ఈయన అన్నమయ్య జిల్లాలో ఒక కేసు పెట్టారు. సో ఆ కేసులో అరెస్ట్ చేశారు. దీని తర్వాత ఇప్పటి వరకు 17 కేసులు నమోదైనట్టుగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పాడు. నిన్న ఏమైందంటే 3 జిల్లాల వాళ్ళు, ఒకరేమో పల్నాడు జిల్లా నర్సరావుపేట పోలీస్ స్టేషన్, తర్వాత అల్లూరు జిల్లా, తర్వాత అనంతపూర్ జిల్లా, ఈ 3 జిల్లాల పోలీసులు పీటీ వారెంట్లు కోర్టులలో తీసుకున్నారు. పీటీ వారెంట్ అంటే ప్రిజనర్ ట్రాన్సిట్ వారెంట్ అంటారు. ప్రిజనర్ ట్రాన్సిట్ వారెంట్ అంటే అర్థమైందంటే ఒక వ్యక్తి ఒక కేసులో జైల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి వేరే కేసుల్లో కూడా ఉన్నప్పుడు వేరే కేసుల్లో ఉన్న పోలీసులు ఆ వ్యక్తిని మేము కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాము ఫలాని కేసులో అని కోర్టుని అడుగుతారు, వారెంట్ ఇవ్వమని. So Court PT warrant అని ఇస్తుంది, ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్.
okay.
ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కాబట్టి ఒక కేసులో జైల్లో ఉన్నప్పుడు ఆ కేసులో బెయిల్ వచ్చినా లేకపోతే బెయిల్ రాకపోయినా ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఇంకొక కేసులో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇది మామూలుగా CrPC 267 ఉండేది. ఇప్పుడు BNSS భారతీయ నాగరిక సురక్షా సంహితలు 302 ఈ సెక్షన్ చెబుతుందన్నమాట. 302 ప్రకారం పీటీ వారెంట్ ఇష్యూ చేసే అధికారం మ్యాజిస్ట్రేట్కి ఉంటుంది, అడిగే హక్కు వీళ్ళకి ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇతన్ని ఇప్పుడు నిన్న ఏం చేస్తారు వీళ్ళు, వీళ్ళంటే ఇక్కడ నర్సరావుపేట పోలీసులు తీసుకెళ్ళి ఆయన్ను రాజంపేట అది రైల్వే కోడూరు జైల్లో సబ్ జైలు నుంచి తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు మళ్ళీ దీంట్లో కూడా రిమాండ్ ఇచ్చింది. అంటే ఇప్పుడు అక్కడ బెయిల్ వచ్చినా ఆల్రెడీ మళ్ళీ రిమాండ్ ఉంది కాబట్టి ఆయనకి బెయిల్ వచ్చినట్టు కాదు. అంటే ఇలాగా వరుసగా 17 కేసులు పెట్టుకుంటా వెళ్తే ఆయనకి బెయిల్ ఎప్పుడు వస్తాయి? 17 కేసుల్లో కనీసం ఒక కేసులో బెయిల్ రావాలంటే నెల పట్టిన 17 కేసుల్లో 17 నెలలు పడుతుంది. మళ్ళీ కేసులు పెట్టడానికి గ్యారంటీ లేదు. సో అంటే 2-3 ఏళ్ళు మినిమం ఆయన్ని.